Hi friends, welcome to Kalikiri అండి. ప్రజెంట్ నేను కలికిరిలో ఉన్నానండి. కలికిరి రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఈరోజు మీ అందరికీ కూడా రైల్వే స్టేషన్ చూపించబోతున్నాను. అలాగే ఇక్కడ ముఖ్యంగా ట్రైన్స్ టైమింగ్స్ నేను ఈ వీడియోలో కంప్లీట్గా మీకు తెలియజేస్తానండి. కలికిరి నుంచి తిరుపతికి వెళ్ళే ట్రైన్స్, అలాగే నర్సాపూర్కు వెళ్ళేటువంటి ట్రైన్ టైమింగ్స్ ఇవన్నీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఇక్కడ నుంచి మనం విజయవాడ కూడా చేరుకోవచ్చండి. అతి తక్కువ ధరలో ట్రైన్లో వెళ్ళవచ్చునండి. సురక్షితంగా మనం ట్రైన్లో చేరుకోవచ్చును. అందుకని చెప్పేసి నేను మన కలికిరి ప్రజలకు, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు అందరికీ తెలియాలని ఈ యొక్క రైల్వే స్టేషన్లో ట్రైన్ టైమింగ్స్ను ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. వీడియోని పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోని కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వెళ్ళి రండి తెలుసుకుందాం ఆ ట్రైన్ టైమింగ్స్ ఏంటో.
మనం కలికిరి రైల్వే స్టేషన్కు చేరుకోవాలంటే బస్ స్టాండ్లో దిగేసి ఆటోలో మనం మన కలికిరి రైల్వే స్టేషన్కి చేరుకోవచ్చు అండి. 10 రూపాయలండి ఆటోకి. ఇక మనం రైల్వే స్టేషన్లో లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ ముందుగా మనం నడిచి వెళ్ళే వారికి ఇక్కడ స్టెప్స్ ద్వారా వెళ్ళవచ్చు. ఎవరైనా వృద్ధులు కానీ వాళ్ళు ఉంటే వాళ్ళని వీల్ చైర్ సహాయంతో ఇక్కడ పైకి తీసుకురావచ్చునండి. ఇదేనండి కలికిరి రైల్వే స్టేషన్ బయట ఎలా ఉంది, ఇంకా లోపల ఎలా ఉందో వెళ్ళి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలికిరి రైల్వే స్టేషన్లో టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాము రండి. ఇది చాలా పెద్దదండి. మన కలికిరి రైల్వే స్టేషన్ అన్ని రైల్వే స్టేషన్ కంటే చాలా పెద్దదండి. ఇది టికెట్ కౌంటర్ అండి. ఇంకా ఈ డీటెయిల్స్ అంతా కూడా నేను చూపిస్తానండి, చూసేయండి.
ఇదేనండి కలికిరి రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇలా ఉందండి. ఇక్కడ ట్రైన్ కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. South Central Railway train timings of Kalikiri అని ఉంది చూడండి. ఈ టైమింగ్స్ కాకుండా కొన్ని అప్డేట్ అయి ఉంటాయండి. ఆ టైమింగ్స్ ను కూడా ఇప్పుడు నేను మీకు తెలియజేస్తానండి. అలాగే మన కలికిరిలో వివిధ రాష్ట్రాలకు ఇక్కడ నుంచి చేరుకోవచ్చండి. ట్రైన్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, నోటీస్ కూడా వేశారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ రైల్వే ట్రాక్ దాటేటప్పుడు కానీ ఎక్కడ కూడా మనం వెళ్ళకూడదండి.
హై వోల్టేజ్ ఇక్కడ కరెంట్ అనేది ఉంటుంది కాబట్టి వెళ్ళకూడదు. అలాగే రిజర్వేషన్స్ కూడా జరుగుతాయండి. ఇప్పుడు మనం చూస్తున్నది బుకింగ్ సెంటర్ అండి, బుకింగ్ ఆఫీస్ అంటారు ఇక్కడ. ఇక్కడ మనకు వాళ్ళు లేరండి. ఇప్పుడు మనం వెళ్ళే సమయానికి అక్కడ క్లోజ్ అండి. ఆ బుకింగ్స్ ఇక్కడ ఏం లేవు, టికెట్ కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ అలాగే మనం ఇక్కడ టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చండి. ఒకసారి ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను మీకు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు ట్రైన్ టైమింగ్స్ వచ్చేసి మనకు సికింద్రాబాద్ కు హైదరాబాద్ వెళ్ళాలి కదా, అక్కడ కూడా టైమింగ్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ తాత్కాల్ టైమింగ్స్ ఉన్నాయండి. టికెట్ బుక్ చేసుకోవడానికి ఏసీకి వచ్చేసి మనకు 10 గంటలకు పొద్దున్నే అండి, మార్నింగ్. స్లీపర్ టికెట్స్ వచ్చేసి 11 గంటలకు ఇక్కడ బుక్ చేసుకోవచ్చునండి. ఇంకా దానికి సంబంధించినటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉన్నాయి చూడండి. అలాగే ఇక మనం ప్లాట్ఫారం కు వెళ్దాం రండి, ప్లాట్ఫారం ను కూడా చూసేద్దాము. ప్లాట్ఫారం చూసిన తర్వాత మనం ఈ టికెట్ ప్రైసెస్ గురించి నేను తెలియజేస్తానండి. ఒకసారి మన కలికిరిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం చాలా బాగుందండి, ఒకసారి చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం కలికిరి రైల్వే స్టేషన్లో ఉన్నామండి. ఈ రోజు నేను మన కలికిరి నుంచి ట్రైన్స్ టైమింగ్స్ అలాగే ఆ యొక్క ప్రైసెస్ అంతా కూడా కంప్లీట్ గా నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకోసమే ఈ వీడియో నేను ప్రత్యేకంగా చేస్తున్నానండి. ముఖ్యంగా మన కలికిరి వాళ్ళు ట్రైన్ టైమింగ్స్ తెలియక చాలా ఇబ్బంది పడుతుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. ఇక మనం తెలుసుకుందాం రండి ట్రైన్ యొక్క టైమింగ్స్ ను. అక్కడ నెంబర్ 1 వచ్చేసి ట్రైన్ నెంబర్ 17247 అండి. ఇది నర్సాపూర్ టు ధర్మవరం ఎక్స్ప్రెస్ అండి. ఇది మనకు మార్నింగ్ నర్సాపూర్లో, మార్నింగ్ కాదండి ఈవినింగ్ 5:55 నర్సాపూర్లో బయలుదేరి మన కలికిరికి వచ్చేసరికి మార్నింగ్ అండి 5:55 మళ్ళా కలికిరికి మనకు ఈ ట్రైన్ చేరుకుంటుందండి. మళ్ళా ధర్మవరం మనకు వచ్చేసి మనకు 10 గంటలకు మార్నింగ్ 10 గంటలకు ధర్మవరంకు ఈ ట్రైన్ చేరుకుంటుంది. ఇది ప్రతిరోజు ఉంటుందండి. మనకు నర్సాపూర్ టు ధర్మవరం ట్రైన్ ఇది ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. వీటి యొక్క ప్రైసెస్ కూడా ఇక్కడ ఉన్నాయండి. మనకు ముఖ్యంగా వచ్చేసి ప్రైసెస్ గురించి తెలుసుకున్నట్టయితే ఇది మనకు ధర్మవరంకు 75 రూపాయలండి. అలాగే కదిరికి వచ్చేసి 55 రూపాయలు, మొలకల చెరువుకు 40 రూపాయలండి ఈ యొక్క ట్రైన్ ప్రైసెస్. అలాగే మరొక ట్రైన్ కూడా ఉంది మనకు, ప్యాసింజర్ ట్రైన్ అండి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 157403 అండి. ఈ ట్రైన్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి గుంతకల్లుకు వస్తుందండి. తిరుపతిలో 6:45 బయలుదేరి కలికిరికి 8:24 కలికిరికి వస్తుందండి ఈ ట్రైను. గుంతకల్లుకు 3:30 మధ్యాహ్నం ఈ ట్రైన్ అనేది వెళ్తుందండి. ఈ యొక్క ట్రైన్ లో ఒక ప్రైసెస్ గురించి తెలుసుకుంటే మనకు గుంతకల్లుకు వచ్చేసి 60 రూపాయలండి, దామల చెరువుకు 40 రూపాయలు, అనంతపురం 45 రూపాయలండి ఈ ట్రైన్ యొక్క ప్రైసెస్ అండి ఇది. నెక్స్ట్ అలాగే మరొక ట్రైన్ ఉందండి. థర్డ్ ట్రైన్ వచ్చేసి మనకు గుంతకల్లు టు తిరుపతినే అండి. ఈ ట్రైన్ యొక్క మనం టైమింగ్స్ చూసుకుంటే మనం ఈ ట్రైన్ వచ్చేసి మనకు ప్రతిరోజు కలికిరికి వచ్చేసరికి ఈ ట్రైన్ 2 గంటల 30 నిమిషాలకి కలికిరికి వస్తుందండి. ఈ ట్రైన్ 5 గంటలకు మనకు తిరుపతికి చేరుకుంటుంది. దీంట్లో ప్రైసెస్ వస్తే మనకు తిరుపతికి 25 రూపాయలు, కేవలం 25 రూపాయలు మాత్రమేనండి తిరుపతికి. పాకాలకు 20 రూపాయలండి ఈ ట్రైన్ లో. ఇది ప్రతిరోజు కూడా మనకు అందుబాటులో ఉంటుందండి, తక్కువ ధరలండి ఈ ట్రైన్. నెక్స్ట్ నాలుగో ట్రైన్ మనకు చూసినట్లయితే మనకు 17240 అండి. ఇది ధర్మవరం టు నర్సాపూర్ అండి. ప్రతిరోజు మనకు నర్సాపూర్ నుంచి ధర్మవరకు ఏ విధంగా ట్రైన్ ఉంటుందో అలాగే మనకు ధర్మవరం నుంచి నర్సాపూర్కు ట్రైన్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకు 4 గంటల 40 నిమిషాలకు బయలుదేరుతుందండి. 4 గంటల 40 నిమిషాలకు బయలుదేరి 5 గంటల 20 నిమిషాలకు ఇది మనకు నర్సాపూర్కు చేరుకుంటుందండి. రిటర్న్ అండి ఈ ట్రైన్. ఈ ట్రైన్ మనకు 1 గంటకు విజయవాడకు వస్తుందండి. అంటే నైట్ 1 గంటకు విజయవాడకు వస్తుంది. వచ్చేసి ఈవినింగ్ 4:40 PM కు బయలుదేరి 5 గంటల 20 నిమిషాలకు నర్సాపూర్, అంటే ఆ డే మార్నింగ్ ఇది చేరుకుంటుంది. అలాగే మన కలికిరికి వచ్చేసరికి 4 గంటల 40 నిమిషాలకు మన కలికిరికి అర్లీ మార్నింగ్ ఈ ట్రైన్ ఇక్కడికి వస్తుందండి. ఇది డైలీ ట్రైన్స్ అండి. మన కలికిరిలో ఉండేటువంటి ప్రతిరోజు వచ్చేటువంటి టైమింగ్స్ అండి. ఇక ఈ ట్రైన్సే కాకుండా మన కలికిరిలో ఇక్కడ నుంచి బయట రాష్ట్రాలకు అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ ఇలా ఉంటాయి కదా, అక్కడికి కూడా ఈ ట్రైన్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. ఆ ట్రైన్స్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందామండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ రిజర్వేషన్ చేసుకోవాలంటే తత్కాల్లో ఒక రోజు ముందు మనం ఇక్కడికి వచ్చి ఆ టికెట్ ని మనం రిజర్వేషన్ చేసుకోవచ్చండి. అలాగే స్లీపర్ కూడా అలాగే మనకు రిజర్వేషన్ చేసుకోవచ్చండి. రిజర్వేషన్ టైమింగ్స్ వచ్చేసి 10 నుంచి 11 గంటల వరకు ఇక్కడ రిజర్వేషన్ చేసుకోవచ్చండి. అలాగే ఇక్కడ ఈ యొక్క మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నెల్లూరుకు టికెట్ ప్రైస్ వచ్చేసి మనకు 90 రూపాయలండి. తిరుపతికి 50 రూపాయలు, అలాగే నెల్లూరుకు వచ్చేసి మనకు 90 రూపాయలు, విజయవాడకు 165 రూపాయలు అండి. మన కలికిరి నుంచి విజయవాడకు వెళ్ళాలంటే మనం కేవలం 165 రూపాయలతో విజయవాడకు మనం చేరుకోవచ్చునండి ఈ ట్రైన్ లో. అలాగే ఇక్కడ భీమవరంకు 195 రూపాయలండి, నర్సరావుపూర్కి 200 రూపాయలండి. కేవలం 200 రూపాయలతో మనం నర్సరావుపూర్కి చేరుకోవచ్చునండి ట్రైన్ యొక్క సహాయంతో. ఇదినండి డైలీ ట్రైన్స్ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చానండి. అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఆ ట్రైన్ యొక్క టైమింగ్స్ నేను కంప్లీట్ గా మీకు ఇస్తానండి. ట్రైన్ మనకు వెళ్తుంది బ్యాక్గ్రౌండ్ లో చూడండి. ట్రైన్ తర్వాత మనం మాట్లాడదాం. ఇక మన కలికిరి రైల్వే స్టేషన్ లో వాకింగ్ చేసుకోవడానికి ఇక్కడ చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి ఇటువైపు నుంచి మనం దాదాపు 1 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ వరకు వాకింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈవినింగ్ టైమ్స్. ఇక మనం ఇప్పుడు ట్రైన్స్ విషయానికి వస్తే ప్రతిరోజు వెళ్ళేటువంటి ట్రైన్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఇప్పుడు మనం ఈ యొక్క కలికిరి నుంచి వివిధ రాష్ట్రాలకు ట్రైన్స్ వెళ్తాయండి. వాటి యొక్క టైమింగ్స్ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ముఖ్యంగా కలికిరి నుంచి సికింద్రాబాద్కు గురువారం మరియు ఆదివారం అండి పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇక్కడ నుంచి వెళ్తుందండి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు 12731 అండి. ఇక్కడ నుంచి
ఈ ట్రైన్లో టికెట్ మనకు కదిరికి 70 రూపాయలండి, ధర్మవరంకు 90 రూపాయలు. ఇది వయో అనంతపురం దారిగా వెళ్తుంది. అనంతపురంకి 100 రూపీస్ అండి. సికింద్రాబాద్కు 235 రూపాయలండి ఈ పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో టికెట్ అండి. ఈ ట్రైన్ యొక్క టైమింగు సాయంత్రం 6:30 మన కలికిరిలో స్టార్ట్ అవుతుంది. సికింద్రాబాద్కు వెళ్ళేసరికి మార్నింగ్ 7:24 సికింద్రాబాద్కు ఈ పద్మావతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ చేరుకుంటుందండి. నెక్స్ట్ రెండవ ట్రైన్ అండి. ఈ ట్రైన్ మనకు ప్రతి శుక్రవారము మరియు సోమవారము ఈ ట్రైన్ ఉంటుంది. సెవెన్ హిల్స్ అండి. ఈ ట్రైన్ నెంబర్ 12769 అండి. ఈ టైమింగ్స్ సేమ్ టైమింగ్స్ అండి. ప్రతి సోమవారము శుక్రవారము సాయంత్రం 6:30 కలికిరిలో బయలుదేరి ఉదయం 7:24 సికింద్రాబాద్లో గుత్తి దారిగా ఈ ట్రైను సికింద్రాబాద్కు చేరుకుంటుందండి. ఇదేనండి మన కలికిరిలో వీక్లీ ట్రైన్స్ అండి. మన కలికిరి నుంచి సికింద్రాబాద్కు వెళ్ళేటువంటి ట్రైన్స్ అండి ఇవేనండి. ఇక సికింద్రాబాద్ నుంచి రిటర్న్ ట్రైన్స్ కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. మనం సికింద్రాబాద్ నుంచి తిరిగి మనం మన కలికిరికి రావాలంటే మనం అక్కడ మంగళవారం అండి. మంగళవారం అక్కడ ట్రైన్ ఎక్కితే మనం ఇక్కడ బుధవారం దిగుతామండి. మంగళవారం వచ్చేటువంటి ట్రైన్ నెంబర్ 12770 అండి. సెవెన్ హిల్స్ అండి ఈ ట్రైను. ఈ ట్రైన్ మనకు అక్కడ 5:30 సాయంత్రం బయలుదేరుతుందండి సికింద్రాబాద్లో. మన కలికిరికి మార్నింగ్ 3 గంటలకు మన కలికిరికి వస్తుందండి. అలాగే ఇంకొక ట్రైన్ ఉందండి, అక్కడ బుధవారం బయలుదేరుతుంది. ట్రైన్ నెంబర్ 12732 అండి. ఈ ట్రైన్ అక్కడ మనకు 5:30 బుధవారం బయలుదేరి గురువారం మన కలికిరికి 3 గంటలకు వస్తుందండి. దీంట్లో ప్రైసెస్ వచ్చేసి మనకు 215 రూపాయలండి. ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది, 235 రూపాయల వరకు ఉండొచ్చండి.
ఈ ట్రైన్కు సంబంధించినటువంటి ఒక ఫుల్ ఇన్ఫర్మేషన్, అలాగే ఈ ట్రైన్ యొక్క టైమింగ్స్ అంతా కూడా మనకు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎస్ఎస్ గారు జీవి సుబ్బారావు సార్ గారు కలికిరి స్టేషన్లో ఉంటారండి. వీరు మనకు తెలియజేశారండి. సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి, కృతజ్ఞతలు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. చాలా thanks sir, ఈ ఇన్ఫర్మేషన్ మన ప్రజలకు తెలియజేసినందుకు thank you so much sir.
చూసారు కదా ఫ్రెండ్స్, మన కలికిరి రైల్వే స్టేషన్ అలాగే ట్రైన్ యొక్క టైమింగ్స్ ని ఈ వీడియోలో కంప్లీట్ గా మీకు నేను తెలియజేస్తాను అనుకుంటున్నానండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. Take care, bye friends.